ఓం శ్రీమాత్రే నమః. ఆషాఢమాసం పాడ్యమి రోజు నుండి అమ్మవారికి 9 రోజుల వరకు నవరాత్రులు అనేవి జరుగుతాయి. మామూలు టైంలో చేసిన పూజల కన్నా varahi అమ్మవారికి ఈ నవరాత్రులలో పూజ చేయటం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. నవరాత్రుల్లో 9 రోజులు పూజ చేయలేని వారు 5 రోజులు కానీ 3 రోజులు కానీ వీలైతే ఒక్క రోజైనా కానీ చేయటం చాలా మంచిది. అంతేకాదు అష్టమి పంచమి అనేవి చాలా మంచి ఫలితాన్ని కలిగిస్తాయి. అమ్మవారికి ప్రీతికరమైన రోజులు. శాస్త్రోక్తంగా పూజ చేయలేని వారు, బిజీగా ఉన్నవారు అమ్మవారికి దీపారాధన చేసి ధూపాన్ని సమర్పించి అమ్మవారికి బెల్లపానకం అలాగే దానిమ్మ గింజలను నైవేద్యంగా పెట్టి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆరాధించినట్లయితే సొంత ఇంటి కల నెరవేరుతుంది. అలాగే శత్రువులను జయించడము, అలాగే భూ వివాదాలు ఖచ్చితంగా తొలగుతాయి. కోర్టు బాధలు తీరి బ్లాక్ మ్యాజిక్ నుండి రక్షించబడతారు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవే నమో నమః.